Welcome to my channel. ఈ పూల కుండీలను, ఈ ఆకుకూరల కుండీలను, ఈ చెట్లన్నింటినీ చూడండి. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో మంచిర్యాల్లో టెర్రస్ గార్డెన్ పైన పెట్టిందండి. ఎన్ని మొక్కలు, దాదాపు 300 కుండీలు పెట్టింది అన్నట్టు. ఆ కుండీలు కూడా సిమెంట్ కుండీలన్నీ ఆమెనే తయారు చేసింది టవల్తోని. చాలా ఇష్టం. ఆ కలర్స్ అన్నీ, ఆ ముగ్గులన్నీ కూడా ఆమెనే వేసింది. ఆమెకు శిల్పారామ ముగ్గులు అంటే బాగా ఇష్టం అన్నట్టు అన్నీ మంచిగా వేస్తుంది. ఇంకా చూడండి, కదంబ వృక్షం కూడా ఉన్నది. కదంబ చెట్టు అంటే గురించి మరోసారి తెలుసుకుందాంలేండి. కానీ ఇప్పుడైతే ఇగో పొనగంటి కూర, తోటకూర, గంగవాయల కూర, గోంగూర, కొత్తిమీర, బచ్చలి కూర, ఇలా చాలా చాలా పాలకూర కూడా ఉంది. టమాటా, వంకాయ, బెండకాయ. అసలు ఆమె కూరగాయలు కొననే కొనదండి. వాళ్ళకు తోటలు అయ్యి తను తినంగా, ఇంకా మా అల్లుడు గారు తను ఇద్దరు తినంగా, మిగిలిన ఇంకా వాళ్ళ స్కూల్లో టీచర్స్కి, ఫ్రెండ్స్కి కూడా పంచిపెడుతుంది. అంత ఇష్టం ఆమెకు. మా దగ్గరకు వచ్చినప్పుడల్లా మా అమ్మ వాళ్ళకి మాకు మంచిగా అన్ని ఆకుకూరలు తీసుకొని వస్తుంది. చెట్లు ఇక ఎక్కడ ఎప్పుడన్నా హైదరాబాద్ రమ్మంటే అబ్బో నా చెట్లు, నా చెట్లు, నా చెట్లు ఎండిపోతాయి అంటది. ఆ వచ్చిన 2-3 రోజులు ఎవరికన్నా చెప్పి 10 మనుషులకు నీళ్ళు పోయమని డబ్బులు ఇచ్చి వస్తుంది అన్నమాట. ఇంకా కింద మొత్తం పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఈ పైన ఆకుకూరల చెట్లు, బోన్సాయి మొక్కలు అన్నట్టు. బోన్సాయి అయితే మర్రి చెట్టు ఉంది, రావి చెట్టు ఉంది, నిమ్మ చెట్టు ఉంది, బిల్వం చెట్టు ఉంది. చిన్న చిన్న బోన్సాయిలు చాలా బాగున్నాయి. బాగున్నాయి అంటే నీకు ఒకటి తెచ్చిస్తాలే అంటుంది. నాకేమొద్దులే తల్లి, నాకు అంత ఓపిక లేదు, చూసేటందుకే నాకు ఓపిక సరిపోతలేదు, ఇంకా వాటిని పెంచడం నాకేం ఓపిక ఉంటుందమ్మా, వద్దు అయిపోయింది ఇక నాది. ఆమె ఏజ్లో నేను కూడా చాలా మొక్కలు పెంచిందండి. మాది సింగరేణి క్వార్టర్స్ ఉండే, ఎన్ని రకాల మొక్కలు, చాలా రకాల మొక్కలు పెంచిన. ఇక నాదే ఆమెకు వచ్చినట్టుంది. అయినా పిల్లలు ఎవరైనా తల్లిదండ్రులు ఏం చేస్తే వాళ్ళని చూసి అనుకరిస్తారు కదా, అదే అన్నీ బాగా చేస్తున్నది. మేము కూడా చాలా ఇంకా మేమైతే నేను క్వార్టర్స్లో కుంకుడుకాయ చెట్టు కూడా పెట్టాను, జామ చెట్టు కూడా పెట్టాను, అల్ల నేరేడు చెట్టు కూడా పెట్టాను. ఇది.